నేనైతే కరసకాయలను అయితే ఇట్లా అల్లేనే చూడండి, ఇంత బాగా డిజైన్ తీరు అయితే వచ్చేవే, బాగా కాలేవే.
కరసకాయలు అయితే
ఓ ప్లేట్లకి అయితే తీసుకుందాము. హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఈరోజు నేనైతే పప్పుల పిండి కరసకాయలు అయితే చేస్తాను. మా సైడు మేము ఎక్కువగా పప్పుల పిండి కరసకాయలు అయితే చేసుకుంటాము. మేమే కాదు, మా జ్యోతి వాళ్ళు కానీ, మా చిన్నమ్మలు కానీ, మా అమ్మ వాళ్ళు కానీ ఎక్కువ అయితే చేసుకుంటారు. అందులో వచ్చేసి ఇప్పుడేంటికి పప్పుల పిండి కరసకాయలు అంటే మనకి సంక్రాంతి పండుగ అయితే దగ్గరకు వస్తుంది కదా, అందుకనే ఒక్కోటి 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 కొంచెం ముందైతే చేసి పెడతాను. ఈ పప్పుల పిండి కరసకాయలు మనకి సంగం రోజులైతే ఉంటాయి. నేను చెప్తే కదా మొన్న మా ఆడపడుచు వాళ్ళు పండుగకు వస్తారని, వాళ్ళ కోసం ఒక్కోటి ఒక్కటి ఇందు నుంచి పండుగ వరకు అయితే అది ఇది అయితే చేసి వాళ్ళ కోసం అయితే పెడతాను. ఈ రోజు పప్పుల పిండి కరసకాయలు కూడా వాళ్ళ కోసమే చేసి పెట్టేది. మా ఆయన అయితే ఈ రోజు అమ్మనూరు పోయి పప్పుల పిండి, దాంట్లోకి కావాల్సింది గోధుమ పిండి, ఎర్ర చక్కెర అయితే తీసుకుని వచ్చాడా. కరసకాయలు ఎలా చేస్తానో మీరే చూడండి. వీడియో అయితే చాలా బాగుంటది. వీడియో చూసే ముందర చిన్న లైక్ అయితే కొట్టండి.
మా చెట్టు
కాసిన మందారం పువ్వ ఎంతలా ఉండదు చూడండి. ఒకటి పెట్టుకుంటే చాలు నెత్తి నిండా అయితే బాగా కానొస్తది. పువ్వు చూడండి ఎంత బాగుండదు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే కరసకాయలు చేసుకుందాము రండి.
మనకి
పప్పుల పిండి కరసకాయలు లేకి ఏమేం కావాలో ఇప్పుడు ఒకసారి అయితే చూసుకుందాము. కేజీ ఎర్ర చక్కెర, ఇది బెల్లం తీరు ఉంటది కానీ బెల్లం అయితే కాదు, ఇది మా సైడు ఎర్ర చక్కెర అయితే అంటాము. చూడండి ఎంత పొడి పొడిగా అయితే ఉండదు. దీన్ని ఖచ్చితంగా వేసుకోవాల్సిందే దీంట్లోకి, కొబ్బరి కరసకాయలేకి. ఇది కేజీ పప్పుల పిండి. ఇవి రెండు కొబ్బరి గిండ్లు, ఇవి మనం తురుము పెట్టుకోవాలా. ఒక ఇరవై యాలకులు బాగా మెత్తగా ఇట్లా పొడి పొడి అయితే దంచి పెట్టుకోవాలా. ఇప్పుడు మొత్తం ఈ వల్ల అయితే కలుపుల పిండి అయితే వేసుకుందాము.
పప్పు వల్ల
ఇప్పుడు ఎర్ర చక్కెర కేజీలకి కేజీ, కొబ్బరి, యాలకులు. ఇప్పుడు మొత్తం బాగా కలిసేటట్లా కలుపుకుందాము. ఇట్లయితే బాగా కలుపుకోవాలా. ఎర్ర చక్కెర కూడా ఏడన్నా ఉంటుంటే అయితే ఉంటవి. ఇట్లా పొడి పొడి అయితే చేసుకోవాలా. ఇంకా ఇట్లా అంతా కలుస్తుంది అనమాట. ఇప్పుడు కలుపుకున్నాం కదా, పక్కు పెట్టుకొని గోధుమ పిండి అయితే కలుపుకుందాము. పలక మీద పిండి వేసుకొని కలుపుకుందాము.
గోధుమ పిండి అయితే మెత్తగా కలుపుకున్నాం కదా, పిండి కూడా బాగా మెత్తగా అయితే నానేదే. ఇప్పుడు చేసుకుందాం కరసకాయలను అయితే. పిండి ఒక ప్లేట్లకి అయితే పెడతా. ఇంత పిండి అయితే తీసుకున్నానే. ఇప్పుడు రేకైతే పట్టుకుందాము. పొట్టు పిండి అయినా వేసుకోవచ్చు, లేదా నూనె కూడా వేసుకోవచ్చు ఇట్లా రేకుల కిందకి. మనం కరసకాయలు పెద్దగా చేసుకోవాలనుకుంటే ఈ రేకుని పెద్దగా కొట్టుకోవచ్చు, లేదా చిన్నగా చేసుకోవాలనుకుంటే ఇట్లా చిన్నగా అయితే కొట్టుకోవచ్చు. నేనైతే చిన్నగా చేస్తాను. ఇప్పుడు పిండి అయితే వేసుకుందాము. నాకు అల్లీకి వస్తుంది కాబట్టి కరసకాయలు అయితే అల్లుతున్నాను. కొంతమందికి అల్లనీకి కానీ రాదు, కాకపోతే ప్లాస్టిక్ అయితే కరసకాయలు ఒత్తేది అయితే వస్తుంది. దాంతో అయినా ఒత్తొచ్చు, రానోళ్ళు కూడా చేయొచ్చు. దాంతో అయితే వచ్చేవాళ్ళు ఇట్లా అల్లుకుంటారు. అయితే కరసకాయలని ఇట్లా అల్లుతాను. ఇట్లా అల్లుకుంటే బాగుంటది అనమాట, గట్టిగా ఉంటది. ఇది మనకి పిండి కూడా పడిపోదు మనం కాల్చుకున్నప్పుడు కూడా. అందుకని ఇట్లా అల్లుకుంటే బాగుంటది. మేమైతే కొబ్బరి కరసకాయలు కానీ లేదా పప్పుల పిండి కరసకాయలు గాను ఎక్కువైతే చేసుకుంటాము. ఎందుకంటే ఇవి ఎక్కువ రోజులు ఉంటాయి కాబట్టి ఎప్పుడైనా కానీ ఒక చేసుకోవాలనుకుంటే చాలు చేసుకుంటాం. ఇవైతే మనము ఎంతైనా ప్లాస్టిక్ తోటి అంటే వస్తాయి కదా కరసకాయలు వచ్చేటివి, అవి కొద్ది నాకు అల్లేదే మేలు అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్కోటి అది ఒత్తుకున్నప్పుడు కూడా దాంట్లో పొడి అనేది కిందికి పడిపోతుంటది. కానీ ఇది అల్లుకుంటే మాత్రం అస్సలు దాంట్లో ఉండే పొడి గింతగాని జల్లపదు. అది పప్పుల పిండి కానీ లేదా కొబ్బరి కానీ పడిపోదు. నూనె అయితే కాగేదే. చేసుకున్న కరసకాయలు అయితే వేసుకొని కాల్చుకుందాము. మరి చిన్న కడాయి కాబట్టి ఒక ఐదు కంటే ఎక్కువ పట్టదు. నూనె అయితే బాగా కాగేదే, అందుకని తొందరగా కాలుతాయి. ఈ కరసకాయల్ని కొంతమంది పెద్దగా చేసుకుంటారు, కొంతమంది చిన్నగా చేసుకుంటారు. కాకపోతే పెద్ద చేసుకునే కంటే చిన్నగా చేసుకునేదే మేలు. ఎందుకంటే మనం తిన్నా పిల్లలు తిన్నా చేతులేకైతే అబ్బుతాయి అనమాట ఇవి. ఇక్కడ చూడండి, నేనైతే ఎంత చిన్నగా చేసుకున్నాను. కరసకాయలు అయితే బాగా కాలేవే. ఓ ప్లేట్లకైతే తీసుకున్నాము. మనము అల్లుకుంటే అల్లుకునేటప్పుడు బాగా అల్లుకోవాలా, లేదంటే ఇటు పోతాయి అన్నమాట. ఇప్పుడైతే నేను ఒకటే చేస్తాను కరసకాయలు. రేపు సంక్రాంతికి మా చిన్న ఆడపడుచు మా పెద్ద ఆడపడుచు అందరైతే వస్తారు. అప్పుడు అందరు కలిసి వంట అయితే చేస్తాము.
ఈ కరసకాయలు చేసుకునేటప్పుడు పప్పుల పిండి కొద్దిగా వేసుకుంటే కూడా ఇంత లావు అయితే అవుతాయి. ఇంకా ఎక్కువ వేసుకుంటే ఇంకా లావు అవుతాయి ఇవి. దానికన్నా నేను కొద్ది కొద్దిగా వేసుకుని అయితే అల్లేని వీటిని. చూడండి ఎంత లావు అవుతాయి ఇవి. ముందంగా నేను చేసి పెట్టుకున్నాను కొన్ని. ఒకటేసారి ఇంకా మనం చేసుకోవాలా నూనెలో వేసుకోవాలంటే ఎక్కువసేపు పట్టుకుంటది. అందుకనే ఫస్ట్ ఒక ఇరవై ముప్పై కాటికైతే చేసుకొని ఒకటే పారి అయితే కలుస్తాను. నేను పెద్దగా ఏం వేసుకోను ఈ పప్పుల పిండి కరసకాయలకు కానీ కొబ్బరి కరసకాయలకు కానీ. మేము ఎట్లా చేసుకుంటామో అట్లే చేస్తాను. ఇవి ఎక్కువ రోజులు ఉంటాయి కాబట్టి బియ్యం పిండితో చేసిన అత్రాసాలు కానీ కొర్ర బియ్యంతో చేసిన అత్రాసాలు కానీ ఈ నాలుగు మేము ఎక్కువ చేసుకుంటాం, ఎక్కువ రోజులు కూడా ఉంటాయి. వీటిని తిప్పేసుకొని తిప్పేసుకొని కలుసుకోవాలా. ఎక్కువసేపు ఇడుస్తామనుకో అవి ఫస్ట్ బాగా కలుతాయి, రెండో పక్క కాలనీ అయితే అవి అస్సలు తిరుగుబడి. ఇవి ఇటు చూస్తున్నారు కదా, ఎంత తిప్పేసినా కూడా అట్టే పడతాయి. ఇప్పుడే మా బాబు స్కూల్ నుంచి అయితే వచ్చాడు. కరెక్ట్ గా పప్పుల పిండి కరసకల అయిపోయినాకి మా బాబు అయితే రెడీగా వచ్చాడు. పట్టు నన్ను ఒకటి తిని చూడి ఎట్టుండదో చూ తిని సొప్పలు చూడి అంటే తిను. పప్పుల పిండి కరసకాయలు అయితే సూపర్ గా వచ్చేవే. మేము ఎప్పుడైనా చేసుకుని ఇట్టే చేసుకుంటాము. దీంట్లో పెద్దగా నేనైతే ఏం వేసుకోను, మా ఇంట్లో అట్లా చేసుకుంటే అట్లా చేస్తాను. పప్పుల పిండి కరసకాయలు మాత్రం సూపర్ గా వచ్చేవే. మనం కరెక్ట్ మనము పప్పుల పిండి కేజీ ఉంటే దానికి కేజీ చక్కెర అయితే వేసుకోవాలా. రెండు కరెక్ట్ వేసుకుంటే తీయగా బాగుంటాయి. ఎట్టున్నాయి శివ?
సూపర్.
సూపరు బాగుండయా? మా అబ్బాయికి అంటే ఇవి చాలా ఇష్టము. ఎప్పుడన్నా కానీ ఇప్పుడు చేస్తున్నాం కదా, ఇవి అయిపోయిన తర్వాత మరి చేయాలంటాడు. కానీ మా పిల్లలు అడిగిన తర్వాత ఖచ్చితంగా నేనైతే చేస్తాను. పిల్లలు అడిగింది ఏదైనా కూడా వద్దనకూడదు కదా, చేసి పెట్టాల. అందుకని పిల్లల సంతోషమే మన సంతోషం. ఏదైనా కానీ అడిగిన తర్వాత చేసి పెడతాను. ఈ పాటికే మా మామిడి చెట్టు పూత దండిగా వచ్చిందే. ఈసారి ఎడన్నా సూతామంటే కూడా అస్సలు పూతే వచ్చలేదు.
మన మా ఇంటి పక్కలోనే రెండు మాడి చెట్లకి చెట్టు నిండా పూత వచ్చేదే. రెండు చెట్లకు బాగా వచ్చేవే. ఆ చెట్లు ఈ చెట్లు ఒకటే పరేసినటివే. అవి వచ్చేవి ఇవి వచ్చలేవు. అస్సలు ఏంటికి వచ్చలేదని రోజు చెట్టుని చూసినప్పుడల్లా గుర్తుకొస్తుంది, ఏంటికి రాలేదు ఏంటికి రాలేదు, పోయినసారి గాని నిరుడు గాని బాగా వచ్చింది కదా, ఈసారి ఏంటికి రాలేదు అనకంటే ఉండన్నాను. మా ఆయన కాసి ఈసారి కాయదేమోలే అంటాడు. కానీ ప్రతి సంవత్సరం కాస్తది, ఈ సంవత్సరమే కాయనట్టయితే ఉండదు మా చెట్టు.
అడే పెండ పెట్టింటివా ఇక్కడ?
ఈడా రాలేదు,
పెండ తీరిన పెండ పెట్టే కావచ్చు. మనం
ఇది పెండ తీరు కాదు
జ్యోతం జ్యోతం పెట్టినా
ఏమో మరి
అర్జుడుగా పెండ తీరు పెట్టినది రోజు పెండే
పెండనే.
సీసల్లో పెట్టారు కదా, ఎండిపోయింది అది.
ఆవులు ఆవులు అంటే వానల కాలం అప్పుడు గాలి ఎక్కువ లేసి ఈ కొమ్మ అయితే ఇరిగిపోయేదే. దానికనే ఇది మరి సిగుసల్లని జ్యోతమ్మ మరి పెండగుని పెట్టిందేమో దీనికి. ఎడుగు ఇరిగిపోయేది కదా, దీనికి బాగా దండి తెచ్చి పెట్టింటది. పెట్టినా కూడా లాభం లేదు ఈ చెట్టుకైతే. ఈ పక్క కొమ్మకి పెట్టినా కూడా అసలు సిగుసు అయితే వచ్చలేదు. ఈ పక్క అయితే వచ్చేది. మరి ఇక్కడ కొమ్మ ఇరిగిపోయేది కదా, ఈ కొమ్ము కాదని పక్క సైడ్కి గడ సిగుసు అయితే వచ్చేదే. చెట్టు ఏం బాగానే చేసేది కానీ ఒక్కటా కూడా పూత వచ్చలేదు. ఇంకా రెండు నాలుగు చూద్దాం వస్తదేమో. మాకై
రాదేమో పోయినసారి ఈసారికే వచ్చింది కదా.
వచ్చింది మరి దండిగా వచ్చిండే. ఈసారి ఎడన్నా దొంగ కాపుకుని రాలేదు, ఎడన్నా గాని వస్తుండే ఈసారి. కాదు కానీ ఈసారి చెట్లకి ఇక్కడ కనపడొచ్చే కొమ్ములకి మామిడికాయలు అయితే దండిగా కాసిండే, పూత కూడా చాలా ఎక్కువ అయితే వచ్చిండే.
పోయింది లేదు.
ఈసారి అస్సలు ఇంకా ఏడైతే పూత అనేది వచ్చలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, కిందకి మామిడికాయలు కాస్తే చాలా కిందకైతే ఏలబడుతుండే. ఇదెల్లా చిగుసు వచ్చినదే కదా. బాగుండే చెట్టు మాత్రం పచ్చగా నింపు బాగున్నది. కానీ ఈసారి అసలు అవ్వక అనుకోవాల్సిందే కాస్తది కాస్తదేమో అని. ఈసారి అయితే కాసేటట్లు లేదు మా చెట్టు. మరి ముందు సంవత్సరం కన్నా కాస్తదా లేదో మరి.
నువ్వెంత చూసినా ఇంకా చికిత్సలు ఈసారి కాయదు.
రాదంటావా?
కాయదు, కాస్తట్లుంటే ఈసారికే పూత వస్తుండే.
నువ్వు నువ్వు ఆ మాట అనద్దు, నువ్వు ఆ మాట అంటే నాకు ఎక్కడో ఉన్నది
మరి ఈ బాటికి వస్తుంది కదా.
వస్తున్న. మరి నువ్వు అన్నా అంటే ఈ సంవత్సరం అస్సలు ఏమేం పూతి ఆడన్నా సూతామంటే కూడా కనపడదు.
అవన్నీ సీజన్లో చాలా చెట్లు మొన్న వేసింది.
అవి చేసేవే మరి మా పొద్దు చెట్లు పెరిగినాడు చిన్న చిన్న మలకుండి కదా, అవి ఇప్పుడు డబ్బులేకేసిందానికి ఒక్కటి ఇంత ఇంత పొడుగు వచ్చేవే.
ఏ
నువ్వు మరి సూత్రా ఇట్రాగా బాగా మలకలు వచ్చేవే. ఇదే ఇదిగా మన చెట్లు పెరిగినాడు చిన్న మలకైతే ఉంది కదా, ఇదే జుడిగా ఆకే ఇది ఇక చిన్న ఆకు.
అది కూడా అదేనే
ఇంకా వారం పది రోజులు పోతే ఇట్ it అవుతుంది. మనము డబ్బల్లోకి వేసుకునిందే మేలు, ఏంటంటే మనం కింద వేసుకునేది కాబట్టి ఊకే మలకోటే వచ్చింది కానీ అవి మలక అనేది పెద్దగా పెరగలేదు. నీ తెలుగుతోటి డబ్బాలు తెచ్చి డబ్బాల్లోకి ఎరమన్నేసి చెట్లు ఆ ఎడగాని చేసేది చూడు, చెట్టుకి ఒక్క మలక ఖచ్చితంగా అయితే వచ్చేదే.
ఇడిగా ఇడిగా తీసేది
ఇంకా ఇది కూడా అదే, ఇంకా ఇది ఇది కనపడే ఇది అయితే పెద్దగా వచ్చేది. నీళ్ళు కూడా ఈ చెట్లకి ఖచ్చితంగా నీళ్ళు అయితే ఉండాలా. ఈ నీళ్ళు ఉన్న దానికే ఈ చెట్టు కాకుండా పక్కన మొలకలు కూడా వచ్చేవే. ఈ అంటే మేము ఎనీ టైం నీళ్ళు పోసుకుంటే ఉంటాం, ఎందుకంటే ఈ చెట్లు ఎక్కువగా నీళ్ళల్లో ఉండాలి కాబట్టి నీళ్ళు అయితే ఎక్కువ పోస్తాము.
ఇప్పుడు వీడికి వచ్చినాక తీసింది అనేది.
ఆ ఇది ఇటుకొచ్చినాక అప్పుడు ఆకు చిన్నది లేదా, ఇది అప్పుడుదే, ఇది ఆకు అప్పుడు వేరే రకంగా ఉండదు.
ఇదైతే ఇదైతే కొత్తది కదా ఇది.
ఆ ఇది కొత్తది,
ఇది ఇది వచ్చేది, అది కూడా వచ్చేది కదా కొత్తది.
ఇది కానీ కొత్త మొలకే ఇది కానొచ్చేది. ఏడు అని కానీ మనం పనికి రాకుండా డబ్బాలు కూడా జాగ్రత్తగా వాటిని పారేయకుండా మనమే మన తెలివితోటి ఆ డబ్బాలు తీసుకొని డబ్బాల్లోకి ఎర్రమన్ను వేసుకుంటే చెట్లు అనేది ఇంకా పచ్చుకుంటాయి, చిగిసేది కూడా బాగా చిగుస్తాయి. అందుకని డబ్బాలు మనం పారేయకుండా మా ముద్దు ఇంటికాడే పెట్టుకొని వీటిని కట్ చేసి ఈ చెట్లు అయితే వేసుకునేమే. ఇవే చెట్లు అట్లే ఉండింటే అస్సలు ఇట్లా మొలక అనేది పక్కకు వస్తుండలేదు, పెరుగుతుండేది కూడా.
ఆడేసింటే నీళ్ళు తక్కువ ఉన్నాయంట కదా.
ఆ నీళ్ళు తక్కువ ఉన్నాయి
జ్యోతం జ్యోతమ్మ శని కాడ నేను టైం నీళ్ళు ఏడుస్తారు వాళ్ళు.
మరి దానికనే కదా ఈసారి మనం డబ్బులు వేసుకునింది. అట్లే ఉండింటే అస్సలు పక్కన ఇంకో చెట్టు కానీ మలుస్తుండలేదు, మనం బాగా వేసుకుంటుంది. ఇవే ఈ చెట్టే ఇది పెద్దగా మరి రేపు పొద్దున్న దీని జతకి ఇంకా పక్కన కూడా మలుస్తాయి ఈ చెట్లు. మనం ఇంకా ఎప్పుడు తినాలనుకుంటే చామాకు పప్పు గాని తీసుకొని చేసుకోవచ్చు.
అనే ఆడ అంతగా చికిత్స రాలేదులే ఇది.
రాలేదు మరి ఒక్కటి ఒక్కటోటి ఆడే ఉన్నది చెట్టు, పెద్ద చెట్టు అది అట్టే ఉండదు.
ఇడిచాను అట్లే. ఇడి ఇలా అది
ఏమంటది కనపడదు, వంకాయ చెట్టులో ఉన్నది. యాలే అది పెద్దగా ఉండేదానికి బాగుండే చెట్టు, దానికన్నా దాన్ని ఇంకా అట్లే ఇడిచిపెట్టాను.
చూద్దాం.
ఇంకా ఈడుండే చూడు,
చిన్నవాడు ఒకటే ఉండదు.
ఒకటే ఉండేది. ఇంకా ఏదైనా పడస్తుండే లేదుగా ఈడు ఈడ మంచి.
అవు కదా, మనం లేదనుకుని వంక తోటలోనా ఇదేది ఇది
ఏ ఇది ఒక్కటి అది
ఏమంటే దీని కాడ వచ్చినావు కదా.
ఈడ పక్కన వచ్చి వచ్చలేవు,
యా వచ్చిలేవు ఈడ.
వచ్చే మచ్చలేవు. ఈ చెట్టు పెద్దగా ఉండేదానికి ఇంత పెద్దగా ఉన్న చెట్టుని ఏంటి పెరకల్లా అని ఈ చెట్టును ఒకటి అట్లా ఏడిసామే. దీనికి ఎనీ టైం నీళ్ళు పోసుకుంటుంటే ఇది కూడా పెద్దగా అవుతుంది.
యా కాదులే, అవు దానికి ఎట్లా సిక్స్ వచ్చేది, దీనికి ఎట్లా వచ్చిలేవు.
ఏమి దీనికి ఏం సిగిసేం వచ్చలేవులే, కాకపోతే ఒక్క చెట్టు అయినా కూడా కొంచెం పెద్దగా పెరిగేవి. ఆ చెట్లు అంటావా ఒకటే పారి పెరుకొచ్చినా ఈ చెట్టు పెద్దగా, ఆ చెట్టు మాత్రం చిన్నగా అట్టే ఉండిన దానికే తీసుకొని పోయి ఆ డబ్బాలు లేకేసింది. ఆ డబ్బాలు లేకేసిన దానికే మేలు, పక్కన కూడా మొలకలు వచ్చేవి.